హలో అందరికీ, welcome back to Geetha vlogs. అందరికీ హ్యాపీ sankranthi అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ sankranthi అనేది చాలా ఆనందంగా జరుపుకుంటూ ఉంటాము. sankranthi అనగా నూతన క్రాంతి. పల్లె ప్రజలు ఆనందోత్సవాలతో మూడు రోజుల పాటు జరుపుకునే తెలుగు పండుగ ఈ sankranthi. ఇది ధనుర్మాసంలో వస్తుందన్నమాట. అన్ని పండుగలు తిథి ఆధారంగా జరుపుకుంటే sankranthi మాత్రం సూర్యగమనం ఆధారంగా జరుపుకుంటూ ఉంటారు. sankranthi నాడు సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకుని ఉత్తరాయణంలో ప్రవేశించినప్పుడు ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రమణము అంటారు. అయితే ఈ సంక్రమణాన్ని sankranthi అని కూడా అంటారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు తమిళనాడు రాష్ట్రాల్లో ముఖ్యంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ పండుగను పెద్ద పండుగగా ఆంధ్రలో జరుపుకుంటూ ఉంటారనమాట. sankranthini మూడు రోజుల పాటు ఎంతో ఆనందంగా జరుపుకుంటూ ఉంటారు. మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర sankranthi, మూడవ రోజు కనుమ. కొన్ని ప్రాంతాల్లో అయితే నాలుగవ రోజు ముక్కనుమగా జరుపుకుంటూ ఉంటారు. ఈ మూడు రోజుల్లో మొదటి రోజు భోగి మంటలతో, రెండవ రోజు పొంగలి పిండి వంటలతో, పితృదేవతల దేవుళ్ళ పూజలతో, మూడవ రోజు గోపూజతో, అలాగే మూడు రోజుల పండుగను ఎంతో ఆనందంగా జరుపుకుంటూ ఉంటారు. భోగి పండుగ రోజు అయితే మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నామన్నమాట. ఇవాళ ఆఫ్టర్నూనే వచ్చాము ఇక్కడికి మా ఊరికి. ఇంకా హౌస్ అంతా క్లీన్ చేయించి ముగ్గులు అయితే పెట్టేస్తున్నాము. ఇక్కడ మూడవ రోజు అంటే కనుమ రోజు అయితే పండగ బాగా చేస్తారు. సో నైటే ముగ్గు పెట్టేసుకుంటున్నాం అనమాట. ఇంకా మార్నింగే మళ్ళీ ఫైవ్కి లేచి స్నానం చేసి ఇంట్లో చల్ల పెట్టాలి. ఊర్లో అందరూ కూడా పొద్దున్నే లేచి చల్లగా దోశలు చేసి అలాగే అన్నం కూడా చేసి పెరుగుతో ముద్దలుగా కలుపుతారు. అది వేపాకు మీద పెట్టి ఇంట్లో కొబ్బరికాయ కూడా కొట్టుకుంటారనమాట. సో నేనైతే మార్నింగే లేచి ఇవన్నీ చేసేసి టెంకాయ అయితే కొట్టేసుకున్నాను. ఇలా ఇంట్లో ఒకటి పెడతాము, ఇట్లా గుమ్మం ముందు అయితే రెండు, ఇటు సైడు అటు సైడు ఒకటి పెడతామన్నమాట ఇలాగా. ఇప్పుడు ఈ చల్లని తీసుకెళ్ళి అక్కడ సాసలమ్మ దగ్గర పూజ చేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి వంకలో వేస్తారనమాట. ఊరు మొత్తం కూడా ఇలాగే చేస్తారు.
మొత్తం నేనైతే ఫైవ్ పెట్టాను అనమాట. ఇలాగా ఇంటి ముందర రెండు, గుమ్మం దగ్గర రెండు, ఇంట్లో దేవుడి దగ్గర ఒకటి అనమాట. మొత్తం ఫైవ్ పెట్టాను. ఇవన్నీ కూడా ఇక్కడికి తీసుకొచ్చారనమాట. సాసలమ్మ అనమాట, మా ఊ మా ఊరిలో ఉన్న సాసలమ్మ. ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ అందరూ పిల్లలందరూ వచ్చి ఇక్కడ పూజలు చే పూజ చేస్తారు. సో ఇక్కడి నుంచి తీసుకెళ్తారనమాట. ఇక్కడ పూజ అయిన తర్వాత ఈ చల్లని తీసుకెళ్ళి వంకలో కానీ లేదా చెరువులో కానీ వేస్తారు. ప్రతి సంవత్సరము కూడా ఇలానే చేస్తారనమాట ఇక్కడ. మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఇలా చేయరు. సో మా ఊర్లో మాత్రం చేస్తారనమాట. అందరూ అయితే వెళ్ళిపోయారనమాట. నేను గోపూజ అయితే చేస్తున్నాను. ఇలా గోపూజ చేసి బయట పెట్టిన చల్ల ముద్దని కూడా గోవుకు పెడితే చాలా మంచిది. ఇంకా ఈవినింగ్ అయితే ఒక సిక్స్కి అలాగా కాటోరాస్ కాడికి అయితే అందరూ వెళ్తారనమాట. అలా నడుచుకుంటూ వెళ్ళాం అందరము కూడా.
ఊరు పొలిమేరలో వేశారనమాట ఆ చిట్లాకోవ కూడా. సో ఇదన్నమాట ఇక్కడ. ఇక్కడ ఆఫ్టర్నూన్ అన్ని ఇంటి దగ్గరకు వచ్చి అన్ని బియ్యము బెల్లము అన్నీ తీసుకెళ్ళి ఇక్కడ పొంగల్ కూడా చేస్తారు. ఊర్లో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసి టెంకాయలు కొట్టుకొని ఇంకా చిట్లాకోవ వెలిగిస్తారనమాట. ఆవులను కూడా ఇక్కడ తోలుకొని వచ్చి చిట్లాకోవ వెలిగించిన తర్వాత వాటిని చుట్టిన తర్వాత చూపించిన తర్వాత మళ్ళీ ఇంటికి తీసుకెళ్తారు గోవులను కూడా.
లక్షణంగా ఇది ఎత్తుకోమని చెప్పు, అలా ఒకటి పెట్టి వాళ్ళకి కావాల్సింది పెడతారా ఉండదు.
ఆవులను అయితే అన్నిటినీ తీసుకొచ్చారు. ఇంకా చిట్లాకోవ కూడా వెలిగిస్తారనమాట. ఇక్కడైతే వెలిగించారనమాట. సో ఇలా వెలిగించిన తర్వాత ఆవులందరినీ ఆవులన్నిటికీ ఇలా చూపించి మళ్ళీ ఇంటికి ఇంటికి తోలుకొని వెళ్ళిపోతారు. ఇక్కడ అందరూ కూడా దేవుడికి కొబ్బరికాయలు కొట్టిన తర్వాత చిట్లాకోను వెలిగించి చూశాక ఇంటికి వెళ్తారనమాట. ఇలా వెలిగించిన చిట్లాకోవల్ని మూడు చూస్తే చాలా మంచిది అంటారు. ఇక్కడైతే మాకు దగ్గరలో అయితే కనపడలేదు. ఇంకైతే అందరూ ఇంటికైతే వెళ్తున్నారనమాట. మీరు కూడా మీ ఊర్లో ఇలానే చేస్తారా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe our channel. Thank you for watching.